చేయి చూద్దాం. పాటలో పనిష్మెంట్స్ ఉన్నాయి, ప్రైజ్ అయితే కూడా ఉంది, మనీ ప్రైజ్. ఓ ఈ పాట అయితే వచ్చింది. సరే చూద్దాం ఏమొస్తుందో. ఫస్ట్ పలగట్టు, పలగట్టు, మొదలు పలగట్టు. మిర్చి. ఫస్ట్ ఫస్ట్ పనిష్మెంట్ వచ్చింది. తిప్పు ఏమొస్తుందో పనిష్మెంట్. మనీ ప్రైజ్ కూడా ఉంది. ఎవరి ఊ ఈ పాట అయితే వచ్చింది నాన్న. అరే రే రే, ఆల్రెడీ నీకు అర్థమైపోయి ఉంటే సౌండ్ వచ్చింది మరి.
Money
కొట్టు, కొడతా చెప్పాలా, కొట్టు. వచ్చింది, సౌండ్ వచ్చింది.
money
ఓ మొత్తం చేంజ్ అయితే వచ్చింది. టూ హండ్రెడ్ రూపీస్ చేంజ్ ఉన్నది. ఇగో తీసుకో నీకు నువ్వే. Two hundred change. A line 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 వెనక్కి వెళ్ళిపో.
line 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 line
punishment కూడా ఉంది, చూద్దాం చూద్దాం. ఎంటీ ఎల్రా.
empty empty చూద్దామా empty empty
రే రాదురా, రాదు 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 రాదు. దరిద్రం దరిద్రం నోరుతో చెప్తావేంట్రా. తిప్పు.
empty empty బోల్తే Empty బోల్తే
Empty. Line line already two hundred అయితే వచ్చిందిలే.
On the line.
నీకేమొచ్చింది? లైనా?
నా లైన్ నాకు లైన్లే.
లైన్. ఏయ్ చూద్దాం. ఓ ఇది వచ్చింది. ఇందులో ఏముందో మరి. కొట్టు చూడు biryani.
Biryani రాదు.
అరే ఏమొచ్చింది? స్ప్రే. స్ప్రే వచ్చింది. biryani వస్తుంది అనుకున్నావమ్మా.
biryani వస్తుంది అనుకున్నా నేను, స్ప్రే వచ్చింది.
నా మీద పడ్డది
పనిష్మెంట్ ఉందిరా బిట్టు. తిప్పు తిప్పు.
మనీ.
ఓ ఈ పాట వచ్చింది.
లైన్
లైన్ అయితే కాదు రే, లక్కీ. చూద్దాం ఏముందో ఇందులో. ఎక్కడ్రా ఎక్కడ? ఊ ఓ అక్కడే షాటికి బలగొట్టావే.
biryani
గ్రీన్ చిల్లీ
ఏదొచ్చింది నాకు?
తినరా చిన్న. మండిందా మండిందా?
Two times ఎంటీ.
ఎవరికి వస్తుందో బర్గర్. ఓ వచ్చింది, చూద్దాం.
బర్గరే బర్గరే మా బర్గరే.
పగలగట్టు పగలగడు పగలగడు కొట్టు.
ఒకటే షాట్, ఇంకో షాట్.
చూద్దాం ఏమొచ్చిందో.
బర్గర్ బర్గర్ నో
సమోసా. ఓకే సమోసా తినే.
నాకు biryani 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 biryani
ఏంటి
ఎంటీ.
ఏంటి?
పెద్ద biryani
నీకు కూడా ఎంటీరా? ఎంటీ.
ఎంటీ మరి అట్లా ఉంటుంది మనతోని.
ఓ ఊరి అరే మనీ కూడా ఉంది. అరే చూద్దాం ఏమొస్తుందో. కొట్టు సైడ్ కొట్టు కొట్టు. ఆగా చాలు చాలు. ఏంటిదే
biryani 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 biryani
మొక్కుకుంటానా? burger.
Two అనుకున్నా బర్గర్ అని.
బర్గర్ తిరిగా ఏం పర్లేదు పర్లేదురా, ఎంజాయ్ బర్గర్.
అలా చెప్పాలి.
ఎంటీ మనీ
మనీ లేదా biryani. సరే చూద్దాం.
మనీ లేదా biryani
మామయ్య
మొత్తం
ఆహా తీసుకో మనీ. తీ, ఎంత వచ్చింది తొందరగా. Two thousand rupees. Congratulations, two thousand rupees వచ్చింది. చూద్దాం
biryani వస్తుందిరా నాకు.
ఎంటీ బోల్తే ఎంటీ
biryani biryani biryani
కాదు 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 కాదు.
ఎంటీ
biryani biryani
biryani.
చూద్దాం మరి biryani ఉందో పనిష్మెంట్ ఉందో ఎవరికి తెలుసు. గడు గడు చూద్దాం.
biryani
ఒకటి biryani తెచ్చిల్లారా అసలు?
ఒకటి షాట్, ఓ రెండు షాట్, మూడు ఎట్లు biryani Biryani
biryani.
biryani.
నా biryani
నాకు మంచిగా
కంగ్రాచులేషన్.
పోయింది.
వచ్చింది biryani.
ఆహా biryani ఇక తినేయి. Biryani కూడా పోయింది. అరే నాకేం రాలే నాన్న నీకు?
మనీ మనీ.
మనీ.
అరే టూ హండ్రెడ్ వచ్చింది కదా.